హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నా వీడియోలో నేను అలోవెరా జెల్ ఇంట్లోనే ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా మినీ గార్డెన్. 1 ఇయర్ నుంచి అస్సలు పట్టించుకోలేదు. పట్టించుకోకపోయేసరికి చూడండి అలోవెరా చెట్లు ఎలా వచ్చేసాయో, ఎక్కువ పెరిగిపోయినాయి. 1-2 చెట్లు ఉంచేసి మిగతా అంతా కట్ చేసాము. అయితే అవన్నీ కట్ చేసి ఇంట్లోనే నేను అలోవెరా జెల్ తయారు చేశాను అనమాట. అలోవెరా జెల్ ప్రాసెస్ చూడండి లాస్ట్ వరకు, నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? మేము ఏం చేసామంటే ఒక బకెట్లో నీళ్ళు తెచ్చుకొని పెట్టుకొని అలోవెరా చెట్లన్నీ కొమ్మలు కొమ్మలుగా కట్ చేసాము. చేసేసి దాంట్లోకి వేసాము. వేసిన తర్వాత క్లీన్ చేయాలి కదా, ఎందుకంటే మట్టి ఎంత డస్ట్ పట్టుకొని ఉంటుంది కదా, అంతా క్లీన్ చేయాలి, కడిగేయాలన్నమాట. కడిగేసి ఒక క్లాత్తో, కాటన్ క్లాత్తో అంతా తుడిచి పెట్టాలి. మళ్ళీ ఒక కాటన్ క్లాత్ మీద ఆరేయాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. మనం వాడేటప్పుడైనా చిన్న కొమ్మ తీసుకున్నా సరే అలాగే క్లీన్ చేసుకోవాలి. ఒకటి ఎల్లో కలర్గా ఇట్లా జెల్ లాగా వస్తుంది, అది అస్సలు యూస్ చేయకూడదు. అది ఏంటంటే పాయిజన్ అనమాట. అది క్లీన్ చేసేసేయాలి, లేకపోతే కట్ చేయాలి లేయర్ అంతా. పాప అదే పని చేసింది అనమాట. మొత్తం అన్ని కొమ్మలు కొమ్మలు మేము కట్ చేసి పెడితే వాటర్లో వేసేసి క్లీన్ చేసేసి కాటన్ క్లాత్తో తూడ్చి మళ్ళీ కాటన్ క్లాత్ మీద ఆరబెట్టింది. ఇంకా మా వారు నేను ఏం చేసామంటే ఆ గ్రీన్ అనేది పైన అంతా తీసేసి జెల్ అనేది తీసాము. అలోవెరా జెల్ అంతా సపరేట్ చేసాం. చేసిందంతా మా పాప మిక్సీకి వేసింది. మిక్సీకి వేసిన తర్వాత అది లిక్విడ్ లాగా అయింది. లిక్విడ్ అయిన తర్వాత ఏంటంటే పైన కొంచెం గుజ్జులాగా వస్తుంది. అది ఏంటంటే మనము చాయ్ పట్టే జాలి ఉంటుంది కదా, వడపట్టేది, దాంతో సపరేట్ చేయాలి. చేయడానికి రాలేదు, మాది అంతా ఎక్కువ వచ్చేసింది గుజ్జు, అది సపరేట్ చేయలేకపోయాము. మొత్తం అంతా బాటిల్కి ఎత్తేసాము. ఎత్తేసి మళ్ళీ తర్వాత రోజు ఇంకా చీకటి అయిపోయిందని ఇంకా లోపలికి వచ్చేసాం, అది ఫ్రిడ్జ్లో పెట్టేసాం. తర్వాత రోజు వేరే జాలి, పెద్ద జాలితోటి వడ కట్టేసి ఆ పిప్పి అంతా సపరేట్ చేసేసి లిక్విడ్ సపరేట్ చేసేసాము. అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనమాట. ఆ పిప్పి అంతా వస్తుంది కదా, ఆ పిప్పి కూడా ఏం ప్రాబ్లం లేదు. అది ఏంటంటే తీసుకెళ్ళి చెట్లకి వేసేసుకోవచ్చు, లేదంటే మన ఫేస్కి కానీ హెయిర్కి కానీ యూస్ చేసుకోవచ్చు. మేమైతే చెట్లకి వేసేసాము. అంతా మిక్సీకి పట్టిన తర్వాత ఈ గిన్నె నిండా అయింది. లిక్విడ్గా వచ్చింది అని అనుకుంటున్నారు, కానీ ఇంట్లో తయారు చేసేది లిక్విడ్గానే వస్తుంది. బయట వాళ్ళు అమ్మేది ఎలా ఉంటుందంటే కెమికల్స్ అవి వేసి పెడతారనమాట. అందుకే అది చిక్కగా పేస్ట్ మాదిరి ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకునేది ఇలాగ లిక్విడ్గానే ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమేం కావాలి, ఇంకేం చేయాలి అనేది కూడా చెప్పండి. మీకు నచ్చితే please subscribe, like and share. Thank you for watching.